అల్ ఫహా యూనివర్సిటీ ఫరీదాబాద్లో ఈ యూనివర్సిటీ లొకేట్ అయి ఉంది. అయితే ఈ యూనివర్సిటీకి పక్కనే ఆనుకుని ఉన్న ఒక hostel, 17th building, room number 13. అయితే అసలు ఈ రూమ్లో ఏం జరిగింది, సరిగ్గా ఆ 13 రూమ్లోనే ఎటువంటి కార్యకలాపాలు జరిగాయి అనేది కనుక తెలుస్తున్నట్టయితే మైండ్ బ్లాక్ అయిపోవాల్సిందే. ఎందుకంటే ఇప్పుడు మన పోలీసులు కానీ ఇప్పుడు రాబోయే రోజుల్లో మనకి ఎంత ముప్పు ఉంది అనే విషయం పైన పూర్తి స్థాయి ఫోకస్ చేసి మన భారతదేశపు నేషనల్ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీస్ కానీ, లేకపోతే పోలీసులు కానీ, మరే ఇతర అధికారులు కానీ వాళ్ళు తేల్చి చెప్పిన కొన్ని విషయాలు వింటే నిజంగా నమ్మశక్యం కాని విధంగా ఉన్నాయి. ఇతను మీరు చూస్తున్న వ్యక్తి అంటే కారులో ఉన్న వ్యక్తి ఉమర్. అయితే ఈ ఉమర్ అనే వ్యక్తికి ఎంత అద్భుతమైన టాలెంట్ ఉంది అంటే ఇతను మామూలు వ్యక్తి కాదండి. కానీ ఇతని ప్రవర్తన ఒక ప్రొఫెసర్గా అల్ ఫహా యూనివర్సిటీలో చేరినప్పుడు ఎంత దారుణంగా ఉంది అనేది కనుక తెలిస్తే చాలా ఆశ్చర్యం వేస్తుంది. ఎందుకంటే అక్కడున్న వాళ్ళల్లో అంటే అక్కడున్న స్టూడెంట్స్ కానీ, కో డాక్టర్స్ కానీ, ప్రొఫెసర్స్ కానీ వాళ్ళు చెప్తున్న మాట ఏంటో తెలుసా? సాధారణంగా యూనివర్సిటీ లెవెల్లోకి కొంతమంది అంటే మనుషులు చదువుకోవడానికి వెళ్ళినప్పుడు అమ్మాయిలు అబ్బాయిలు కలిసి చదువుకోవటము, కలిసి క్లాసులు వినటం కానీ, అక్కడ వాళ్ళ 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 ఒపీనియన్ షేర్ చేసుకోవడం కానీ జరుగుతుంటాయి. కానీ ఈ ఉమర్ అనే వ్యక్తి ఎక్కడైనా సరే అమ్మాయిలు అబ్బాయిలు కలిసి మాట్లాడుకుంటుంటే తట్టుకోలేకపోయేవాడట. అయితే అక్కడ అమ్మాయిలు సపరేట్గా ఉండాలి, అబ్బాయిలు సపరేట్గా ఉండాలి అని చెప్పేసి ఉగ్రవాదంతో కూడుకున్న రూల్స్ని అక్కడ పెడుతుండేవాట. అయితే మీరు ఇప్పుడు చూస్తున్న ఈ సిలిండరు, పాత స్టవ్ ఇవన్నీ కూడా ఒక హాస్టల్ రూమ్కి సంబంధించి. సాధారణంగా ఇటువంటి వస్తువులు ఎక్కడుంటాయో తెలుసా? పాడుబడ్డ ఇళ్లల్లో, చాలా రోజుల నుంచి వాడని స్టోర్ రూముల్లో ఇటువంటి వస్తువులు ఉంటాయి. కానీ ఇది ఒక హాస్టల్ రూమ్. ఆ హాస్టల్ రూమ్ కూడా తను తన ఫేక్ సర్టిఫికెట్స్ ఇచ్చి ఆ హాస్టల్ రూమ్ని తీసుకున్నాడు. కరెక్టే, అల్ఫహా యూనివర్సిటీలో అతను ప్రొఫెసరే, డాక్టరే, కాదనటం లేదు. కానీ తనకంటూ ఒక ఐడెంటిటీ కార్డు ఉంటుంది కదా, తనకంటూ తన పుట్టు పూర్వోత్తరాలు ఉంటాయి కదా, ఆధార్ కార్డ్ ఇవన్నీ ఉంటాయి కదా, అవన్నీ ఫేక్వి సబ్మిట్ చేశాడు. అయితే ఆ రూమ్లో ఇతను ఏం చేస్తూ వచ్చాడో తెలుసా? ఈ పేలుడుకు కావాల్సిన పదార్థాలన్నీ కూడా తయారు చేయటం, కెమికల్ ల్యాబ్లో నుంచి, అంటే ఈ అల్ఫహా యూనివర్సిటీలో కొన్ని కెమికల్ ల్యాబ్స్ ఉంటాయి కదా, రకరకాల ల్యాబ్స్ నుంచి రకరకాల పదార్థాలు తీసుకోవటము, ఆ పదార్థాలని అక్కడ ఆ రూమ్లో కూర్చుని వేరే పేలుడు పదార్థాలు దేంతో కలిపితే ఇంకాస్త ఇంటెన్సిటీ పెరుగుతుంది అని ప్రయోగాలు చేయడము, ఇవే చేస్తూ వచ్చాడు. అయితే తనెవరితో మాట్లాడు, తనతో ఎవరిని పెద్దగా మాట్లాడనివ్వడు. ఎవరైనా ఆడ మగ కలిసి కూర్చుంటే చాలా కోపంగా ఫీల్ అవుతాడు.
ఇక వాళ్ళందరినీ సెపరేట్ చేసేస్తాడు. ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఐదుగురు అమ్మాయిలు, ఐదుగురు అబ్బాయిలు కలిసి కూర్చొని ఏదో ఎగ్జామ్స్ గురించో, వాటి గురించో మాట్లాడుకుంటున్నారనుకోండి. దాన్ని కూడా యాక్సెప్ట్ చేయలేడు. అయితే ఢిల్లీకి సంబంధించిన ఘటన జరిగింది కదా! ఇదైతే మాత్రం వాళ్ళు అనుకుని చేసింది కాదు. వాళ్ళ ప్లాన్ వేరే. వాళ్ళు దాదాపుగా 20, 25, 28కి సంబంధించిన కారు బ్లాస్ట్‌లా ఆలోచించుకుంటున్నారు వాళ్ళు. అంటే ఏదో 1, 2 అన్నట్టుగా కాదనమాట. చాలా లోతుగా వీళ్ళ ఒక విధ్వంసం అనేది వీళ్ళు ప్లాన్ చేసుకున్నారు. అయితే ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే, ఈ వ్యక్తి, ఈ ఉమర్ అనే వ్యక్తి తన హాస్టల్ రూమ్‌లో ఎక్కడా కూడా బట్టలుండవు. మామూలుగా తినుబండారాలు సాధారణంగా ఒక రూమ్‌లో ఏముంటాయి హాస్టల్ రూమ్‌లో బట్టలుంటాయి. అతనికి కావాల్సిన వస్తువులు, ఫైల్స్ ఉంటాయి. అలాగే ల్యాప్‌టాప్ ఉంటుంది. ఇంకా చెప్పాలి అంటే ఇంకా ఏదైనా కొన్ని పర్సనల్ ఐటెమ్స్ ఉంటాయి. కానీ ఇతని దానిలో ఒకే ఒక సూట్‌కేస్ ఉంటుంది. దానిలోనే బట్టలు, దానిలోనే దువ్వెన, దానిలోనే అన్నీ. మిగతాదంతా కూడా ఇసక, గడ్డి అంటే పేలుడు పదార్థాలకి ఏదైతే కావాలో అవన్నీ అన్నమాట. దానికి కావాల్సిన ప్రయోగాలు ఇలా ఇటువంటివన్నీ ఉంటాయి. అయితే ఇతని రూమ్‌కి ఎవ్వరూ వెళ్ళలేదు. నిజానికి అతను వాడిన i20 కార్‌ని కూడా అక్కడున్న జనాలు ఎవ్వరూ చూడలేదు. ముఖ్యంగా ఆ అల్ఫహా యూనివర్సిటీకి సంబంధించిన పార్కింగ్ ప్లేస్ ఉంటుంది కదా! ఆ పార్కింగ్ ప్లేస్‌లో కూడా ఎవ్వరు చూడలేదు. ఆ రూమ్ నంబర్ 13లోనే జరగాల్సిన దరిద్రం అంతా జరుగుతూ ఉంది. ఇతను చనిపోయిన తర్వాత పోలీసులు ఆ 13 నంబర్ గదిలోకి వెళ్ళంగానే షాకింగ్, షాకింగ్ వస్తువులన్నీ. అంటే ఒక పక్కన ఆయుధాలు, ఇంకో పక్కన పేలుడు పదార్థాలకు సంబంధించినవి, మరొక పక్కన తన ఫేక్ డాక్యుమెంట్స్, మరొక పక్కన ఇంకసలు ఏదైతే ఉండకూడదో అవన్నీ అనమాట. అయితే చాలా ఒంటరిగా తన జీవితాన్ని గడుపుతుండేవాడట. ఎవరితో మాట్లాడేవాడు కాదట. తన దగ్గరికి ఎవరైనా వచ్చి మాట్లాడదామని ప్రయత్నిస్తుంటే చాలా కోపంగా పెట్టేవాడట. అసలు తన పక్క నుంచి వెళ్తున్నా కూడా తను ప్రవర్తన చాలా వింతగా, విచిత్రంగా ఉండేది. కానీ షాహిన్ అనే వ్యక్తితో, అలాగే మజ్మల్ అనే వ్యక్తితో మాత్రం తను ఎక్కువసేపు చర్చలు జరుపుతుండేవాడట. ఎక్కువగా కార్యకలాపాలు జరుగుతుండేవట. అయితే తనకు సంబంధించిన ఫోన్ నంబర్ కూడా అందరికీ చెప్పేవాడు కాదు. ఒకే ఒక ఫోన్ నంబర్ అది రికార్డ్స్‌లోనూ అన్నిట్లోనూ ఉండేది. అయితే విచిత్రం ఏంటంటే ఆయన తను ఏదైతే ఇచ్చాడో దానికి సంబంధించి వాట్సాప్ నంబర్ కూడా లేదట. అయితే ఆఖరిగా ఈ వ్యక్తి వాళ్ళ అమ్మకి ఫోన్ చేసి, "నేను లైబ్రరీలో చదువుకుంటున్నాను. నా చదువు కోసం చాలా సమయం పడుతుంది. నేను సోమవారం నాడు కానీ బుధవారం కానీ వస్తాను అని చెప్పేసి చెప్పాడట. అంటే దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది ఏంటంటే అందరూ దొరికిపోయాడు. నేను కూడా దొరికిపోతే నిజాలు బయటకు వచ్చేస్తాయన్న ఒకే ఒక కాన్సెప్ట్‌తో ఉన్నాడు. ఫ్రెండ్స్, ఇప్పటికైనా మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే అనుమానాస్పదంగా కానీ, లేకపోతే మనకి కొద్దిగా డిఫరెంట్‌గా అనిపించిన వ్యక్తులు ఎవరైనా చుట్టుముట్టు తిరుగుతుంటే దయచేసి వాళ్ళపైన ఒక నిఘా పెట్టండి. ఎందుకంటే వాళ్ళు కామ్‌గా వాళ్ళ పని చేసుకుంటూ వెళ్ళిపోతారు సరే, కానీ దానికి బలయ్యేది మనమే. ఎందుకంటే ఇటువంటి వస్తువులు, ఇటువంటి కార్యకలాపాలు చాలా దరిద్రంతో కూడుకున్నవి. సాధారణంగా ఏ వ్యక్తికైనా సరే ఒక ఫ్రెండ్ ఉంటాడు. వాళ్ళలో కూడా ఎమోషన్స్ ఉంటాయి. నవ్వు, ఆ ఆట, పాట అవన్నీ ఉంటాయి. కానీ ఒక వ్యక్తి ఒక ప్రొఫెసర్ వృత్తిలో ఉండి, ఒక ప్రొఫెసర్ హోదాలో ఉండి, ఇద్దరు అంటే ఇప్పుడు యూనివర్సిటీ దగ్గరికి చదువుకునే పిల్లలు వచ్చేసారు అంటే వాళ్ళకి కనీసం 25, 26 అలా ఆ రేంజ్‌లో ఉంటాయి. అంతేకాకుండా ఇక మెడికల్ యూనివర్సిటీకి సంబంధించి అంటే ఖచ్చితంగా వాళ్ళకి బాగా మెచ్యూరిటీ ఉన్న ఏజ్‌లోనే ఉంటారు వాళ్ళు. అటువంటి వాళ్ళని కూడా ఆడవాళ్ళు, మగవాళ్ళు కలిసి కూర్చోకూడదు అని చెప్పేసి వాళ్ళ పైన లేనిపోనివన్నీ రుద్దుతున్నారు అంటే అక్కడ తేడా మనిషిలో అని మనకు అర్థం అవ్వాలి. సో, దీనిపైన మీ కామెంట్స్ ఏంటనేది కూడా మాకు కామెంట్ సెక్షన్‌లో చెప్పండి.